అత్యవసర సేవలు Gajuwaka Sheelanagar water supply ten M G D కార్మికుల సమ్మె ఆరంభమైంది. కేబీఆర్ పంప్ హౌస్ దగ్గర ధర్నా చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల నిరవధిక సమ్మె ఎనిమిదవ రోజు సందర్భంగా నేటి నుండి వాటర్ సప్లై కార్మికులు కూడా సమ్మెకు సిద్ధమయ్యారు. గాజువాక ప్రజలకు వాటర్ సప్లై బంద్ చేశారు. Gajuwaka zone six G V M C zonal office ఎదుట, చినగంట్యాడ సిఐటియు ఆఫీస్ వద్ద అర్ధనగ్న ప్రదర్శనతో నిరసన వ్యక్తం చేశారు పారిశుద్ధ్య కార్మికులు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, వాటర్ సప్లై ఇంజనీరింగ్ కార్మికులకు రిస్క్ అలవెన్స్ చెల్లించి స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు చెల్లించాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి గొలగాని అప్పారావు, సిఐటియు యూనియన్ కార్యదర్శి ఏ లోకేష్ గాజువాక జోన్ కమిటీ ఆధ్వర్యంలో డిమాండ్ చేశారు. కార్మికుల మధ్య చిచ్చు పెట్టే విధానంగా కొంతమందికి హెల్త్ అలవెన్స్ ఇస్తున్నట్టు ప్రకటించి సమ్మె విచ్ఛిన్నం చేయటం కోసం ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దీన్ని గమనించగలరని కార్మికులకు యూనియన్గా విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ముఖ్యంగా వాటర్ సప్లై ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు, అలాగే పారిశుద్ధ్య కార్మికులకు సీఎం వాగ్దానం నెరవేరే వరకు, అంటే పర్మనెంట్ చేయాలని, అప్పటి వరకు సమాన పనికి సమాన వేతనం ఇస్తానని హామీ ఇచ్చే వరకు సమ్మె కొనసాగుతుందన్నారు. పారిశుద్ధ్యం అర్ధనగ్న ప్రదర్శన Ramu, Nakka Nagaraju, Ganesh, why Chinnarao, water supply కార్మికులు ధర్నా కార్యక్రమంలో శంకరెడ్డి, రామకృష్ణ, సూరిబాబు, అప్పలస్వామి, భాస్కర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
నేటికి రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిదో రోజు సమ్మె కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు చేస్తున్నారు. ఈ రోజు నుండి అసలు సమ్మె మొదలవుతుంది. దీనికి ముఖ్యమైన కారణం ఏదైతే లేకపోతే మనిషి బతకలేడో అది వాటర్. అదే వాటర్ సప్లై కార్మికులు కూడా ఈ రోజు నుంచి సమ్మెలోకి దిగుతున్నారు. సీఎం సారు ఇప్పటికైనా స్పందించి ఈ వాటర్ సప్లై కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, అలాగే వాటర్ సప్లైలోను కార్మికులకు స్కిల్లు, సెమీ స్కిల్ వేతనాలు ఇవ్వాలని తప తపాలుగా తమరికి విన్నపించుకున్న అసలు వాటర్ సప్లై అన్నోళ్ళు ఒకరు ఉన్నారు అన్న మీకు తెలియక ఈ ఈ రోజుకి కూడా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఎన్నిసార్లు సమ్మె చేసినా సమ్మె చేసినా సరే గొర్రెతోకడ బెత్తిళ్లాగా వాటర్ సప్లై వారి కార్మికుల సమస్యలు పరిష్కరించుకోలేదు. ఈ రోజు జరుగుతున్న సమ్మెలో తమరు వాటర్ సప్లై కార్మికుల సమస్యలు పరిష్కరించకపోతే ఈ సమ్మె రేపటి నుంచి మరీ ఉద్రేకిస్తాం. నగరం అంతా దాహం దాహం అంటూ అనేటట్లు మేము ఎక్కడికక్కడే బంధించి వాటర్ సప్లై నిలుపుదల చేసి ఎమర్జెన్సీ సర్వీస్ని కూడా మేము అడ్డుకుంటాం. దయించి సీఎం గారు మా వాటర్ సప్లై కార్మికుల సమస్యలు పరిష్కరించాలనేసి జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్గా విన్నపించుకుంటున్నాం.
పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. మళ్ళీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు జీతం ఇవ్వాలి. మళ్ళీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు జీతం ఇవ్వాలి. మా సమస్యలు పరిష్కారం చేయాలి. ప్రభుత్వం మా సమస్యలపై వెంటనే స్పందించాలి. ప్రభుత్వం మా సమస్యలపై వెంటనే స్పందించాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వాటర్ సప్లై కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలి. వాటర్ సప్లై కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలి. వాటర్ సప్లై కార్మికుల పరిష్కారం చేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.